Sir.
చాలా అద్భుతంగా ఉన్నాయి సార్ మీ products.
Okay, thank you అండి. ఎక్కడి నుంచి అండి?
లాటెక్స్ రీబండెడ్ తీసుకున్నాం సార్ మీ దగ్గర, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి సార్.
Okay sir. Okay.
అలాగే లాటెక్స్ పిల్లోస్ తీసుకున్నాను సార్. అవును సార్, అవే తీసుకున్నాను సార్.
Okay sir.
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి Sir.
Okay sir. Okay.
నాయుడుపేట sir, Tirupati జిల్లా నాయుడుపేట.
Naidupeta. Okay, thank you, thank you sir.
అవును సార్. తర్వాత పిల్లో కవర్స్ ఆర్డర్ చేశాను సార్. ఆర్డర్ చేస్తే అవి ప్లెయిన్ వచ్చి, ప్లెయిన్ వస్తే నేను నేను వెబ్సైట్ లో చూసింది కలర్ ప్రింటెడ్, ప్లెయిన్ ఇచ్చారంటే వాళ్ళకి అవి అలాగే ఉంచేసుకోండి సార్, ప్లెయిన్ మీకు గిఫ్ట్ గా పంపిస్తామని చెప్పి మళ్ళా ప్లెయిన్ ఫ్రీగా పంపించారు సార్, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆహా! ఓకే.
చాలా సంతోషం సార్, అద్భుతంగా ఉన్నాయి సార్.
ఓకే. ఓకే. ఆ ప్లెయిన్ కూడా చాలా బావుంటాయండి.
మళ్ళా కూడా అవును సార్, బాగున్నాయి సార్. ప్లెయిన్ కూడా బాగున్నాయి సార్. కాకపోతే నేను ఊరికే క్వశ్చన్ చేశాను, వెబ్సైట్ లో చూసినప్పుడు కలర్ ప్రింట్ వచ్చింది, ఇప్పుడు ప్లెయిన్ పంపించారు ఏంది అంటే అవి కూడా మంచి క్వాలిటీ సార్, పొరపాటు జరిగింది, మేము మీకు మళ్ళా పంపిస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్ పంపిస్తాం అని చెప్పి నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మళ్ళా ప్రింటెడ్ పిల్లో కవర్స్ పంపించారు సార్.
ఆ! ఆ! ఆ!
పిల్లో కవర్ ప్రొటెక్టర్ కూడా మంచి బ్రహ్మాండంగా ఉన్నాయి సార్.
ఓకే.
అలాగే బెడ్ ప్రొటెక్టర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి సార్. పె- పెట్టిన ప్రతి పైసాకు కూడా విలువ సార్, మంచి ప్రొడక్ట్ సార్.
అవును సార్. ఇంకా వన్ టైమే సార్.
ఎవరైనా సరే కళ్ళు మూసుకుని ధైర్యంగా కొనొచ్చు సార్. అవును సార్, మీరు Customers కి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు సార్.
Okay sir.
మీ స్టాఫ్ కూడా చాలా అద్భుతం సార్. ప్రతి ఒక్క చిన్న డౌట్ వచ్చినా సరే క్లారిఫై చేస్తున్నారు, అస్సలు విసుక్కోకుండా. ఆఖరికి పేమెంట్, ఆన్లైన్ పేమెంట్ కూడా దగ్గరుండి చేయించారు సార్, ఎక్కడ మిస్ అవ్వకుండా. మీ ప్రొడక్ట్స్ అన్ని కూడా నేను మా వాళ్ళందరికీ చెప్తున్నాను సార్.
Thank you. Thank
నమస్కారం సార్. నమస్తే sir.
thank you. Thank you sir. Naidupeta అంటున్నారు. Thank you sir.